నా పేరు వచ్చేసి సల్మాన్ బాషా. నేను వచ్చేసి అసోసియేషన్ ఆఫ్ సెక్రటరియట్స్ ఇంజనీర్స్, అంటే ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ విభాగానికి స్టేట్ కార్యవర్గ సభ్యుడిని. సో మొదటగా వచ్చేసి మేము ఇంజనీరింగ్ అసిస్టెంట్లు రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది రిక్రూట్మెంట్లో జాయిన్ అయినాము. సో అప్పుడు వచ్చేసి ఆ, మాది వచ్చేసి ప్రొ కన్సాలిడేట్ పే ఇచ్చారు. సో కన్సాలిడేట్ పే తర్వాత టూ ఇయర్స్లో మాకు ప్రొబేషన్ డిక్లేర్ చేయాలి. అలా కాకుండా నైన్ మంత్స్ డిలే చేయడం జరిగింది. సో అలా అని చెప్పేసి మేము ఆ, క- కష్టపడి గవర్నమెంట్కి మంచి పేరు తెప్పించాలన్న ఉద్దేశంతో ఎక్కడే కానీ చెడ్డ పేరు రాకుండా కష్టపడి పనిచేసాము. సో మొదటగా వచ్చేసి మా జాబ్ చార్ట్లో వచ్చేసి మేము పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కు, రూరల్ వాటర్ సప్లై డిపార్ట్మెంట్కు, సర్వశిక్ష అభియాన్ ఆ ప్రభుత్వంలో నాడు నేడు ప్రోగ్రామ్స్ చేశాము. అదేవిధంగా మైనర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో కూడా చాలా పని చేశాము. సో ఆ, అదేవిధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్లో కూడా చేశాము. సో ఆ- ఇప్పుడు మేజర్గా మాకు ఇష్యూ ఏమంటే, ఓ- ఈరోజు ఒక డిపార్ట్మెంట్ పని చెప్తే ఇంకో డిపార్ట్మెంట్ మాకు ఆ, వారి కన్సర్న్ లేకుండా నాలుగు డిపార్ట్మెంట్లు అట్ ఏ టైం పని చెప్పడం. సో మా పని మొదట చేయాలంటే మా పని మొదట చేయాలనడం. సో మాకు కాస్త సమ- సమయం ఇవ్వాలన్నా కూడా ఇవ్వట్లేదు. ఇవ్వకుండా టార్గెట్స్ అచీవ్ అవ్వమంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఈ ప్రభుత్వంలో పల్లె పండుగ ప్రోగ్రాం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. సో ఈ పల్లె పండుగ ప్రోగ్రామ్ని మేము నిర్వహించాలంటే ఈ ప్రభుత్వంలో నాన్ టెక్నికల్ వర్క్స్ని అదే ఆ, ఇదే సమయంలో మీరు నాన్ టెక్నికల్ వర్క్స్ కూడా, అంటే సర్వేలను కూడా, ఆ, ఇప్పుడు ప్రస్తుతం సర్వేలు కండక్ట్ చేస్తున్నారు. సో మేము రోడ్డు రోడ్డు దగ్గర ఉండాలా లేదా సర్వేస్ చేయాలా? రోడ్డు దగ్గర ఉండకపోతే ప్రభుత్వం ఇచ్చిన ఆ, ప్రతిష్టాత్మకమైన పల్లె పండుగ ప్రోగ్రాం యొక్క నాణ్యత కోల్పోతాము. సో దానికి మేమే బాధ్యులవుతాం. ఎందుకంటే ఆ, ఆ ఏదైతే రోడ్డు వేస్తామో ఆ రోడ్డుకు సంబంధించి ఎంబుక్ రికార్డింగ్ కూడా మేమే బాధ్యులవుతాం. సో మొదటగా విజిలెన్స్ అండ్ ఎంక్వైరీ వాళ్ళు ఏదైనా వస్తే అది మొదటగా మా మీదే ఏ, యాక్షన్ తీసుకుంటారు. సో అందుకోసం మా మీద నాన్ టెక్నికల్ వర్క్స్ ఒక ఒత్తిడిని తగ్గించాలని, అదేవిధంగా టార్గెట్ బేస్డ్ సిస్టమ్ని తగ్గించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. సో ఇంకొక విషయం ఏమంటే టార్గెట్ బేస్డ్ సిస్టమ్ని తగ్గించాలని కోరుకుంటున్నాము. సో ఆ, ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం ఆ, ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ కొన్ని ఆ, పంచాయతీరాజ్ engineering departments, R W S department, ఆ, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్స్, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్స్లో ఎఫ్ఏసీలుగా, అంటే ఫుల్ అడిషనల్ ఛార్జెస్గా, ఏఈస్గా మేము కొంతమంది చేస్తున్నారు. సో వారికి ఎటువంటి అలవెన్స్లు ఇవ్వడం లేదు. సో వారికి ఇచ్చిన బాధ్యతను కూడా చాలా చక్కగా నిర్వర్తిస్తున్నారు. ఆ, అదేవిధంగా మాకి ఆ, ప్రతి డిపార్ట్మెంట్లోనూ డిపార్ట్మెంటలైజేషన్, ఇప్పుడు పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో చాలా ఖాళీలు ఉన్నాయి, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో చాలా ఖాళీలు ఉన్నాయి, మైనర్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో చాలా ఖాళీలు ఉన్నాయి. సో ఇలాంటి హౌసింగ్ డిపార్ట్మెంట్లో చాలా ఖాళీలు ఉన్నాయి. సో రాబోయే రెండు సంవత్సరాల్లో కూడా చాలామంది ప్రభుత్వ మా పై పై అధికారులు రిటైర్ అవుతున్నారు. సో ఈ తరుణంలో మేము పనిచేసేటువంటి ఆ, ఆ, డిపార్ట్మెంట్స్లో మాకు ప్రమోషన్ ప్రమోషన్ ఛానల్ కల్పించాలని, మా మా మా- మా ఉద్యోగ భద్రతను కాపాడాలి, మా జీవితాలు మెరుగుపరిచేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
డిజిటల్.